హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు మన బాబాగారి సందేశం, తల్లి ఈ శుక్రవారం రోజున నా మీద నమ్మకంతో లలితాదేవి మాతను తాకు. నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా నువ్వు వింటావు తల్లి. నేను నీకు మాట ఇస్తున్నానమ్మా అనైతే మన బాబాగారు మనందరి కోసం ఈరోజు చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి. మీరైతే బాబాగారి మీద నమ్మకంతో భక్తితోటి లలితాదేవి అమ్మను తాకండి. బాబాగారు మీ గురించి అయితే చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ అమ్మవారిని తాకావు కదమ్మా, ఇది చూసిన వెంటనే విను. ఈరోజు నిన్ను మాత్రమే ఎంచుకున్నానమ్మా, అందుకే మరీ మరీ చెప్తున్నాను తల్లి, నా మీద నమ్మకంతో 2 నిమిషాలు వినమ్మా. చాలా రోజుల నుంచి చాలా చాలా బాధపడుతున్నావు కదా తల్లి, చాలా కష్టపడుతున్నావు తల్లి. ఇక నువ్వు ఆలోచించుకునే అవసరమే లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ అతి త్వరలోనే చేరవబోతున్నాయి. రోజుతో నీ కష్టాలకి ఒక ముగింపు కాలం అనేది వచ్చేసింది తల్లి. తల్లి, నీ తండ్రిగా నేను చెప్తున్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవలసిన అవసరం లేదు. నీకు మరీ మరీ చెప్తున్నాను తల్లి, నీ పరిస్థితులన్నీ కూడా, నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ నా చేతిలోకి తీసుకుంటున్నానమ్మా. నేను లేకుండా ఏది కూడా జరగదు. ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతావు కదా తల్లి. నేను నమ్మకమే నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేలా చేస్తుంది తల్లి. ఎలాంటి పరిస్థితిలోనైనా సరే నా బాబా తండ్రి నన్ను కాపాడుతాడు అని నమ్మకంతోనే ఉన్నావు కదమ్మా. అలాంటి నిన్ను విడిచిపెడతానా తల్లి? ఈరోజు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏది దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయానికి ఏది అందివ్వాలో స్వయంగా నేనే నీ దగ్గరికి చేరవేస్తానమ్మా తల్లి. ఇక నుంచి నీవు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా, పాప కర్మలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీ కోసం తెరిచి ఉంచాను తల్లి. ఏది నీ దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ దగ్గరికి చేరుస్తానమ్మా. నీ కళ్ళకు కనపడకుండా ఎప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి నీకు రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా నన్ను తెలుసుకొని నీ బాబా తండ్రికి ఇంకా ఇంకా దగ్గరవ్వాలని నువ్వే ఆరాటపడతావు తల్లి. నీకు కావలసిన దానికంటే ఎక్కువ ఇస్తున్నానమ్మా. అప్పుడు నీకు ఏమి చేయాలో తెలియక నా కళ్ళల్లోకి ఆనందంగా చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటావమ్మా. ఆ ఆనంద బాష్పాల కోసమే నేను ఎదురు చూస్తున్నాను తల్లి.
ఇంకో విషయం గుర్తుపెట్టుకో తల్లి, నా మీద నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు, భయము ఏది కూడా అవసరం లేదు. నీకు కావలసిన విజయాలు, సంతోషాలు అన్నీ కూడా నేను నీకు అందిస్తూనే ఉంటాను తల్లి. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసి పడేసి ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నేను అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగా జరుగుతాయా, నా తండ్రి ఇస్తాడా అనే అనుమానాన్ని నీ మనసులో నుండి తీసేయి తల్లి. నీకు ఈరోజు శుక్రవారం సంతోషకరమైన వార్త, మంగళకరమైన వార్తగా మారబోతుంది తల్లి. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు సకలం శుభాలు కలుగుతాయి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించి వాటిని నీ ముందు నిలబెడతాను. అవన్నీ కూడా మీ సొంతం అవుతాయి తల్లి. ఎప్పటి నుంచో నువ్వు కోరుకున్న లభించటం వలన ఈరోజు నీకు ప్రత్యేకంగా గుర్తుండిపోతుంది తల్లి. ఇక నుంచి నీవు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంలాగా అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా సరే అందులోని లాభాలన్నీ వస్తాయి తల్లి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం ఏర్పాటు చేశానమ్మా. నీ చేతికి అదృష్టం అనే ఆభరణం ఇస్తున్నాను తల్లి. ఇక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన ఫలితాన్ని సాధించి నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది తల్లి. నీకు ఉన్నదానిలో ఎదుటివారికి సహాయం చేస్తూ నీ జీవితాన్ని నీ కుటుంబంతో సంతోషంగా గడుపు తల్లి. ఎప్పుడు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడు అందిస్తున్నాను తల్లి. తల్లి, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చేస్తేనే ఎటువంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలుగుతావమ్మా. ఇన్నాళ్ళుగా నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ నీ దగ్గర నుండి తరిమివేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన వద్దు తల్లి. ఆర్థికంగానూ మానసికంగానూ సంతోషంగా ఉంటారు. అనవసరంగా కన్నీరు పెట్టడం వలన ఏది ఉపయోగం లేదు తల్లి. అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప జరిగిందే తలుసుకుంటూ నీ జీవితాన్ని వేదనాభరితం చేసుకోవద్దు తల్లి. మార్పు అనేది సహజమే కదమ్మా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగటం కూడా అంతే సహజం తల్లి. తల్లి, చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. నీ సహనాన్ని, ఓర్పుని పరీక్షిస్తుంది. తట్టుకొని నిలబడ్డావా ఆనందం, సంతోషం జీవితంతా నీతోనే ఉంటాయి. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ, అందరినీ దూషిస్తూ నిరుత్సాహంతో ఉండవద్దు తల్లం.
కొందరు అనుకుంటూ ఉంటారు, నేను ఎవరికి ఎటువంటి అపకారము చేయలేదు, ఒకరికి సహాయమే చేశాము, కానీ భగవంతుడు మాకు ఎలాంటి శిక్ష ఎందుకు వేశాడు అని. కానీ తల్లి, నువ్వు ఇది తెలుసుకోవాలి. ఈ జన్మలో నువ్వు ఏ పాపము చేయకపోయినా పూర్వజన్మ అంటూ ఉంటుందమ్మా. ఆ జన్మలో చేసిన పాపమే ఈ జన్మలో కర్మఫలంగా అనుభవించవలసి వస్తుంది తల్లి. ఎవరైనా సరే అనుభవించవలసిందే. తట్టుకొని నిలబడ్డావా జీవితంలో నువ్వు అనుకున్న గమ్యానికి చేరుకోగలుగుతావు. ఈ లోకంలో ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరికి కొంచెం ఆలస్యం అవుతుంది తల్లి. అంతే తప్ప ఎవరికి కూడా అన్యాయం జరగదమ్మా. నేను చెప్పే ప్రతి మాట నీ చెవిలోకి చేరుతున్నాయి అంటే నీవు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి తల్లి. అందుకనే నా ఈ మాటలు వినగలుగుతున్నావమ్మా. ఈ క్షణం నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నీ ముఖం కూడా అంతే కూడా ఆనందంతో, అంతే చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నీ జీవితంలో మార్పు రాగానే బాబా మీకు ధన్యవాదాలు అంటూ నన్ను వెతుక్కుంటూ వస్తావు తల్లి. అప్పుడు నీ ఆనందాన్ని నీ పక్కనే కూర్చొని నేను చూస్తూ ఉంటాను తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి తల్లి. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండు, ఓపిగ్గా సహనంగా ఉండు, నా నామజపం చేస్తూ ఉండు తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా అర్థం లేని ఆలోచనలతో సమస్యలు సుడిగుండాలలో బయటకు రాకుండా పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వలన ఎటువంటి లాభము లేదు తల్లి. నీకు నేను ఉన్నాను కదమ్మా. నీ కష్టాలన్నీ కూడా దూరం చేసి నీ జీవితంలో సుఖ సంతోషాలు వచ్చేలాగా నేను చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంతో సంతోషంగా ఉండు. ఆ లలిత మాటను తాకావు కదమ్మా. శుక్రవారం రోజున అమ్మవారిని ఎంతో భక్తితో ఆరాధించు. అమ్మకి ఇష్టమైన చెరుకు రసాన్ని ప్రసాదంగా పెట్టు. నీ జీవితం తీయగా ఉండేలా చేస్తుంది. అమ్మ ఆశీర్వాదంతో పాటు నా ఆశీర్వాదం కూడా నీకు ఉంటుంది తల్లి అంటే మన బాబాగారు లలితాదేవిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి మనం కొంచెం ఓపికగా ఉండాలి.